And one more thing, madam, you know prelims it will be like multiple choice questions madam. మనకు తెలిసిన ఆన్సర్ అయితే పర్లేదు, తెలియని ఆన్సర్ అయితే నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. బట్ ఎక్కడో మనకు ఆప్షన్ సెలక్షన్లో ఇది రైట్ అని అనిపిస్తూ ఉంటుంది. సో మీరు ఎలా జడ్జిమెంటల్గా అవుతూ ఉంటారు? రైట్ ఆన్సర్ని తెలియనప్పుడు దాని రైట్ ఆన్సర్స్ అనలైజ్ చేసి పెట్టేటప్పుడు ఏమన్నా can you suggest some of the tip for the students madam?
ప్రిలిమ్స్కి వచ్చేటప్పటికి sir, more than hard work we need to have that aptitude to clear prelims, because out of hundred questions in G S, even the topper will have will have knowledge about only thirty to thirty five questions. మరి రిమైనింగ్ సిక్స్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఎట్లా చేయాలి అన్నది it depends on the aptitude. అంటే మనం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి సార్, దాంట్లో we'll analyze the trends, U P S C favourite areas ఏంటి ప్రతి సబ్జెక్ట్లో, లైక్ హిస్టరీ, పాలిటీ, ఎన్వైర్న్మెంట్, ఏ థీమ్స్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ బుద్ధిజం, జైనిజం కానీ, చోలా, గుప్తా ఏజ్ కానీ U P S C favourite areas. They ask multiple questions year after year. So మనం ఏం చేస్తాము అంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేసినప్పుడు we analyze those trends and దానికి మనం కొంచెం డీటెయిల్గా నోట్స్ చేసుకుంటాము. అండ్ టైమ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో, క్రొనాలజీస్, అవన్నీ మనం పర్ఫెక్ట్గా మెమరైజ్ చేసుకుంటాం. So when it comes to the paper, attempting the paper, మనము ఈ ట్రెండ్స్ని అక్కడ ట్రై చేసి చూస్తామన్నమాట. మిగిలిన క్వశ్చన్స్ ఎక్కడైతే మనకి ఇన్ఫర్మేషన్ డెఫిసిట్ ఉంటుందో వీల్ అనలైజ్, ఇంటెలిజెంట్ గెస్సింగ్ తీసుకుంటాం అక్కడ. We'll take our own call, like మనము ఆప్షన్స్ని బట్టి వీల్ అనలైజ్ ఈ ఆప్షన్ ఎక్కడ వాళ్ళు మిస్టేక్ చేసే ఛాన్స్ ఉంది ఈ ఆప్షన్స్లో. ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్లో they'll give two options, two statements. ఒక స్టేట్మెంట్ చాలా లెందీగా ఉండి they'll give lot of information. So we'll understand ఈ స్టేట్మెంట్లో వాళ్ళు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, because too many specific details ఒక స్టేట్మెంట్లో. సెకండ్ స్టేట్మెంట్ చాలా సింపుల్గా ఉంటుంది. సో then దాంట్లో మిస్టేక్ చేయడానికి ఎక్కువ ఆస్కారం ఉండదు. అప్పుడు మనకు అర్థమయ్యేది ఏంటంటే ఫస్ట్ స్టేట్మెంట్ డెఫినెట్లీ యూపీఎస్సీ ఏదో మిస్టేక్ రాసి ఉంటారు, సెకండ్ దాంట్లో it's a simple, so it is true. అలా మనము ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేసి ఇలాంటి ప్యాటర్న్స్ పేపర్లు ఏవైతే ఉంటాయో అవి ఐడెంటిఫై చేస్తాము అండ్ ఎగ్జామ్లో కూడా ఎగ్జాక్ట్లీ అప్లై చేస్తాము.